అమ్మా, ఈనాడు ఎలాగెళ్ళాలి?
కండెన్సర్ పని మీద
ఖతం.
అయ్యో అయ్యి బాబాయ్, చాలా బరువు. అయ్యో రావట్లేదు బుజ్జిది.
ఏమైంది? వచ్చింది కదా.
మరి ఇది వచ్చిన ఇది వచ్చినప్పుడు తాడు మీద ఆరబెట్టొచ్చు కదా, ఎక్కడైనా కొంచడం మంచం మీద ఆరబెట్టెళ్ళి. నిన్న జరిగిన గొడవ ఎందుకు మా అమ్మకు ఫోన్ చేసి చెప్పు? నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాతో చూసుకోవాలి, అక్కడికి ఎందుకు ఫోన్ చేసి చెప్పడం?
మన ఇంట్లో fridge, washing machine, A C complaint వస్తే ఎవరికి ఫోన్ చేస్తావు?
కంపెనీకి.
అందుకే మీ అమ్మకు ఫోన్ చేశాను.
నా బుర్ర తినకలాగా చెప్తున్నా.
చూసారా ఫ్రెండ్స్, దీని బుర్ర ఎక్కడ ఉందో?
కిచ్ కిచ్ కిచ్కో కిచ్ కిచ్ కిచ్కో కిచ్ కిచ్ కిచ్కో కిచ్ కిచ్ కిచ్కో ఎలా ఉంది?
ఎన్ని పది రూపాయలు బింగపేట ఉందా?
ఉంది బాబు.
ఒకటి ఇవ్వండి. ఎంతండి?
యాభై రూపాయలు.
ఇదిగోండి.
Oh, no, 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 no.
బుజ్జి, నీకు గేమ్ పెడతానే, ఐదు వందలు గెలుచుకుంటావా? నీకే ఐదు వందలు గెలిస్తే నేను ఏమన్నా నువ్వు అవును బుజ్జి అన్నాను తప్ప కాదు అంటే నువ్వు ఓడిపోయినా.
గెలుచుకున్నా. అలాగే బుజ్జి. అలాగే.
ఓకేనా? స్టార్ట్ చేయనా?
సరే.
మన పెళ్ళి అయ్యి సంవత్సరం అవుతుంది.
అవును బుజ్జి.
కరెక్ట్, గెలిచావు. నీ పుట్టినరోజు సెప్టెంబర్.
అవును బుజ్జి, ఎంత ఈజీగా అడిగితే నేను గెలిచేస్తా ఐదు వందలు.
ఓకే, మన పెళ్ళైన కానించి నువ్వు నన్ను టార్చర్ పడుతున్నావు.
అవును బుజ్జి.
నువ్వు పెళ్ళైన కానించి నా రక్తం తాగుతున్నావు.
అవును అవును బుజ్జి.
ఇప్పుడు నిన్ను కొడతానా కొట్టనా చెప్పు? కొడతానా
ఐదు వందల కోసం కొడతావా బుజ్జి నన్ను?
చెప్పు, కావాలొద్దా?
అవును బుజ్జి.
కొడతానా?
మరీ వైలెంట్ గా ఉన్నాడు.
నీదే ఐదు వందలు పట్టుకో. నా కుళ్ళంతా చల్లారిపోయింది. <laughs>